మొదటి ప్రశ్న, యేసు ఏ రాజు పరిపాలనలో జన్మించాడు? ఆప్షన్ ఏ హెరోదు, option B Agrippa, option C Pharaoh, option D Alexander. Your time starts now. సమాధానము ఆప్షన్ ఏ హెరోదు. జ్ఞానులు ఎక్కడి నుండి వచ్చారు? ఆప్షన్ ఏ బబులోను, ఆప్షన్ బి ఐగుప్తు, ఆప్షన్ సి తూర్పు దేశం, option D Syria. Your time starts now. సమాధానము ఆప్షన్ సి తూర్పు దేశం. మూడవ ప్రశ్న, జ్ఞానులు యేసునొద్దకు ఎందుకు వచ్చారు? ఆప్షన్ ఏ చూడడానికి, ఆప్షన్ బి పూజించడానికి, ఆప్షన్ సి తెలుసుకోవడానికి, ఆప్షన్ డి పలకరించుటకు. Your time starts now. సమాధానము ఆప్షన్ బి పూజించడానికి. నాలుగవ ప్రశ్న, రాజు క్రీస్తు ఎక్కడ పుట్టునని ఎవరిని పిలిచి అడిగాడు? ఆప్షన్ ఏ సైనికులను, ఆప్షన్ బి పరిసయ్యులను, ఆప్షన్ సి యూదులను, ఆప్షన్ డి ప్రధాన యాజకులు శాస్త్రులను. Your time starts now. సమాధానము ఆప్షన్ డి ప్రధాన యాజకులు శాస్త్రులు. ఐదవ ప్రశ్న, క్రీస్తు బెత్లెహేములో పుడతాడని ఏ ప్రవక్త ప్రవచించాడు? Option A Micah, option B Nahum, option C Yona, option D యోవేలు. Your time starts now. సమాధానము ఆప్షన్ ఏ మీకా. ఆరవ ప్రశ్న, యేసు పుట్టినప్పుడు కలవరపడినది ఎవరు? ఆప్షన్ ఏ జ్ఞానులు, ఆప్షన్ బి గ్రీసు దేశస్థులు, ఆప్షన్ సి హేరోదు యెరూషలేము వారందరూ, ఆప్షన్ డి గొర్రెల కాపరులు. Your time starts now.
సమాధానము ఆప్షన్ సి హేరోదు, యెరూషలేము వారందరూ. ఏడవ ప్రశ్న, జ్ఞానులకు దారి చూపినది ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి నక్షత్రము, ఆప్షన్ సి రాజు, ఆప్షన్ డి దేవుడు. Your time starts now. సమాధానము బి నక్షత్రము. ఎనిమిదవ ప్రశ్న, జ్ఞానులు ఎవరిని చూచి అత్యానందభరితులయ్యారు? ఆప్షన్ ఏ యేసును, ఆప్షన్ బి మరియా యోసేపును, ఆప్షన్ సి నక్షత్రమును, ఆప్షన్ డి దూతను. Your time starts now. సమాధానము ఆప్షన్ సి నక్షత్రము. తొమ్మిదవ ప్రశ్న, హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు జ్ఞానులు ఎవరి చేత బోధింపబడ్డారు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి దేవుని చేత, ఆప్షన్ సి ప్రభువు దూత, ఆప్షన్ డి మరియ చేత. Your time starts now. Option B దేవుని చేత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును.